పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏపీ కాంగ్రెస్కు ఇబ్బందులే ఇక రాష్ట్రం మొత్తం మీద నాయకుల లేమితో. షర్మిల తప్ప కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం ఏది? యాక్టివ్గా ఎవరూ లేరట. పార్టీ గల్లంతైనట. భారతదేశంలో ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావచ్చు, ఎక్కడైనా రాణించవచ్చు. కానీ ఒక విభజిత ఆంధ్రప్రదేశ్లో, అది ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అధికారంలోకి రాదట. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ దీని గురించి ఎక్కువగా ఆలోచించి అధినాయకత్వం కేవలం ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకోవాలని ప్రయత్నిస్తే అది ఓ ఇరవై ఏళ్ల తర్వాత అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయం అనేది ఎప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలోని పౌరులు మర్చిపోలేరట. అవిభాజ్య రాష్ట్రాన్ని కోరుకున్న ఆంధ్ర రాష్ట్రీయులకు తెలంగాణ విభజన తర్వాత జరిగిన అన్యాయం అన్నీ ఇన్ని కావు. అసలు తెలంగాణ ఆంధ్ర విభజన సరిగ్గా లేదనేది చాలామంది మనసులో మాట. మరీ ముఖ్యంగా జాతీయ కాంగ్రెస్ నాయకులు చేసింది ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నారు ఆంధ్రులు. ఇది కేవలం మేం చెప్పింది మాత్రమే కాదు, చాలామంది చెప్పే మాట. తలుపులు మూసి పార్లమెంట్ సమావేశాల సాక్షిగా ఒక రాష్ట్రానికి న్యాయం చేసి ఇంకో రాష్ట్రానికి అన్యాయం చేసిన ఘనత కేవలం జాతీయ కాంగ్రెస్కే దక్కింది. అది అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. అందుకే కాంగ్రెస్ పార్టీని ఎప్పటికీ ఆంధ్ర ప్రాంత ప్రజలు ఎవరు స్వీకరించలేరట. అందుకే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న వామపక్షాల కన్నా దారుణమైన స్థితిలోనే ఉంటుంది అనేది ఇప్పటికీ చెప్పడం కన్నా జరుగుతున్న సత్యం, యథార్థమైన రాజకీయం. కానీ కొంతమంది నేతలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని అటువైపు దూకారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో మరింత పైకొస్తుందని ఏపీలో పాగా వేయొచ్చని భావించారు. అలాంటి వారిలో షర్మిల ఒకరు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న ఆవిడ ప్రస్తుతం అటు ఇటు చూస్తున్నారట. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు ఎవరూ కనిపించలేదు. కేవలం పార్టీ చీఫ్ వైఎస్ షర్మిల మాత్రమే యాక్టివ్గా ఉన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో వైఎస్ షర్మిల కాకుండా మరొక నేత లేరా అన్న అనుమానం కలుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలోపేతం కాదన్న నిరాశ అన్నది తెలియదు. వైఎస్ షర్మిల నాయకత్వంలో పనిచేయడం ఇష్టం లేక కావచ్చు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేంద్ర మంత్రులుగా పనిచేసిన వారు ఇప్పుడు వాయిస్ వినిపించడం లేదు. పార్టీ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఎవరు ముందుకు రాకపోవడంపై ఆ పార్టీ అగ్రనాయకత్వం పోస్ట్ మార్టం చేసుకుంటే మంచిదన్న సూచనలు వెలువడుతున్నాయి. ఇప్పటికే వైఎస్ షర్మిల కాంగ్రెస్ను ఒక ప్రాంతీయ పార్టీ తరహాలో నడుపుతున్నారన్న టాక్ పార్టీలో ప్రముఖంగా వినిపిస్తుంది. జేడీసీలం, పల్లంరాజు, రఘువీరారెడ్డి, చింతామోహన్ వంటి వారు కూడా బయటకు రావడం లేదు. గతంలో పార్టీ ఓడిపోయినా ఒకంత యాక్టివ్గా ఉండే వీరు ఇప్పుడు మౌనంగా ఉండడం ఆ పార్టీ పరిస్థితికి అద్దం పడుతుంది. అయితే ఏదైనా పని ఉంటే నేరుగా ఢిల్లీ వెళ్తున్నారు తప్పించే వీరు రాష్ట్ర రాజకీయాల్లో పెద్దగా ఆసక్తి చూపడం లేదు. వైఎస్ షర్మిలను పీసీసీ చీఫ్ చేసిన తర్వాత పార్టీ పరిస్థితి మరింత దిగజారిపోయిందన్న నివేదికలు పార్టీ నాయకత్వానికి అందినా అంతకుమించిన నాయకత్వం ఎవరూ లేకపోవడంతో హైకమాండ్ కూడా ఏమీ చేయలేకపోతున్నారు. అన్ని రాష్ట్రాల్లో క్రమంగా పట్టుకోల్పోతున్న కాంగ్రెస్ పార్టీ అసలు ఏమీ లేని రాష్ట్రంలో ఎందుకు చర్యలు తీసుకుంటుందన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన మూడు ఎన్నికల్లో జీరో పర్ఫార్మెన్స్ కాంగ్రెస్ పార్టీ చూపించింది. ఇక ఆ పార్టీలో దీర్ఘకాలంగా ఉన్న అనేక మంది నేతలు ఎక్కువ మంది వైసీపీకి, మరికొంతమంది టీడీపీకి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న నేతలు లేటు వయసులో పార్టీ మారడం ఎందుకన్న భావనతో ఊరుకున్నారు. కానీ వారు కూడా రాజకీయంగా ఎదగాలన్న కోరిక ఉంటే పార్టీ ఎప్పుడూ మారేవారు. చింతామోహన్ అప్పుడప్పుడు తన వాయిస్ను వినిపిస్తున్నప్పటికీ ఆయన పెద్దగా రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో పాల్గొనడం లేదు. వైఎస్ తనయగా షర్మిల కాంగ్రెస్ పార్టీని ఇంచు కూడా ఎదిగేలా చేయలేకపోయారన్న విమర్శలు ఆ పార్టీ నుంచి గట్టిగా వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.